కాకి అరుస్తుంది, చుట్టాలు వస్తారు జాగ్రత్త. అసలు కాకి అరిస్తే చుట్టాలు రాకకు సూచకం అని ఎందుకు అంటారు? కాకి ఈ చుట్టాలకి మన మనుషులకి మధ్య ఉన్న సంబంధం ఏంటి? అసలు ఈ సామెత ఎక్కడి నుండి ఎలా వచ్చింది తెలుసుకుందామా? ఓకే, అందరికీ నమస్కారం అండి. అసలు ఈ సామెత ఒక చక్కటి వివరణ ఇద్దామనుకుంటున్నా ఈ సామెతకి మన రామాయణ ఘట్టంలో నుండి. మన రామాయణ ఘట్టంలో ఒక మంచి శ్లోకం ఉంది. పక్షి చ శాఖా నిలయ ప్రవత్త సుస్వాగతాం వాచమధీరయానః. పక్షికూత శుభవాక్యాన్ని వినడానికి నాందిగా భావించేందుకే ఈ కారణంగానే కాకి అరుస్తుంది, ఏ చుట్టాలు వస్తారో చూద్దాం అనే మాట లోకంలోనికి వచ్చింది. దీనికి ఒక మహత్తరమైన పురాణ గాథ ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించి సప్త సముద్రాల అవతల లంకానగరం సమీపంలో అశోకవనంలో ఒక మర్రి చెట్టు కింద ఆమెను వదిలిపెట్టి రాక్షసులను కాపలా ఉంచి అతి జాగ్రత్తగా చూడమని చెప్పి వెళ్ళిపోతాడు. రాజ్యం కానీ రాజ్యంలో మనుషులు కానీ మనుషుల మధ్యలో తన వారి జాడ అనేది తెలియని చోట రాక్షసుల నీడలో రాక్షసుల వికృత అలవాట్లను చూస్తూ సూటిపోటి మాటలతో అప్పుడప్పుడు రావణాసురుడి వచ్చి పరస్త్రీ వ్యామోహ మాటలతో సీతమ్మ తల్లి ఆవేదనతో బాధపడుతూ మనసును కలిచివేస్తున్న సమయంలో ఎక్కడి నుండో ఎప్పుడూ కూడా ఆ పరిసర ప్రాంతంలో కనిపించని ఆ పక్షి ఒక్కసారిగా సీతమ్మ తల్లి కూర్చున్న మర్రి చెట్టు కొమ్మ మీద వ్రాలి ఆమెను చూస్తూ పదే పదే అరవసాగింది. అప్పుడు ఆ సీతమ్మ తల్లి తదేకంగా ఆ కాకి వైపే చూస్తూ ఇది ఏ రాక్షసమాయో ఏ ప్రమాద సూచకమో అని అనుకుంటున్న తరుణంలో ఒక కోతిపిల్ల రూపంలో ఉన్న మన హనుమ సీతమ్మ ముంగిటికి వచ్చి రెండు చేతులతో నమస్కరించి, నేను రామదూతని, మీ జాడను తెలుసుకుని రమ్మని సుగ్రీవులు రామలక్ష్మణులు పంపగా 7 సముద్రాలు దాటి లంకానగరమంతా గాలించి నారచీరలో ఉన్న మిమ్మల్ని చూసి నా సీతమ్మ తల్లే కదా అని తన నిజరూపాన్ని చూపించి రాముడు ఇచ్చిన ఉంగరాన్ని చూపించగా మహా ఆనందంతో ఆ మహాతల్లి సంతోషం వ్యక్తపరుస్తూ, సరిగ్గా అదే సమయంలో ఆ కాకి అంతవరకు ఆ కొమ్మ మీదే ఉండి కావు కావుమని అరుస్తూ సీతమ్మ ముంగిట వాలగా అప్పుడు సీతమ్మ తల్లి ఆ పక్షితో ఇలా అంది.
నీ అరుపుతో నాకు శుభం జరిగింది. ఏ చెట్టు అయితే నాకు నివాస గృహంగా ఉందో అటువంటి ప్రదేశంలో నీ అరుపుతో ఆ నివాసానికి శుభసూచకం అవుతుందని, నీ వంశం ఉన్నంత వరకు అది లోకానికి శుభదాయకం అని ఆ కాకికి వరం ఇచ్చింది సీతమ్మ తల్లి. ఇలా ఈ సామెత రామాయణ కాలం నుండి మన వరకు కూడా కాకి అరుపు శుభసూచకంగా భావిస్తున్నాము. ఇక స్వస్తి. Thank you so much.